ఇది ప్రకృతి రైతు విజయసారథి గారి యొక్క సేంద్రియ పొలం. వారు దేశీయావుల యొక్క వ్యర్థాలతోనూ మరియు పొలం లోపల మిగిలినటువంటి ఆకుల వ్యర్థాలతోనూ అద్భుతమైన కంపోస్ట్ను తయారు చేస్తున్నారు. సేకరించినటువంటి వక్కను ప్రాసెస్ చేసిన తరువాత వాటి యొక్క వ్యర్థాలను కూడా ఈ విధంగా సేకరించి కంపోస్టు తయారీలో వాడుతున్నారు. ఈ కంపోస్ట్తో పాటుగా వివిధ రకాల పశువుల వ్యర్థాలతో కూడా వారు కంపోస్ట్ను తయారు చేస్తున్నారు. ఈ విధంగా వీరు పొలంలోని వ్యర్థాలను అద్భుతంగా వినియోగించి వివిధ పదార్థాలను ఉపయోగించి తయారు చేస్తున్నటువంటి ఈ కంపోస్ట్ గురించి వారి మాటల్లో విందాం.
నా పేరు దావులూరు విజయసారథి అండి. కవకుంట గ్రామం, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా. మేము ఇక్కడ 40 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నాము. వక్క, మిరియం, వెనిలా వగైరా వగైరా చేస్తున్నామండి. వాటి కంప్లీట్గా ఆర్గానిక్ సర్టిఫికేషన్ తోటి నడుపుతున్నాం అంతాను. ఆర్గానిక్ మెటీరియలే వాడుతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హీపు పేడరు ఒక ట్రాక్టరు, దాని మీద ఒక క్వింటాలు వేపపిండి, ఒక క్వింటాలు ఆముదం పిండి, ఒక క్వింటాలు విప్పపిండి అన్నీ కూడా వేస్తామండి. వేసి ఒక 500 కిలోలేమో కోడెరువు జిమ్మటమే ఒకటి ఒక ప్లాట్ఫారం లాగా చేసుకుని దాని మీద వేసేస్తాము. కోడెరువు, ఒక 400 కిలోలు మేకల ఎరువు, ఇవన్నీ కూడా దీని మీద బ్రాడ్కాస్ట్ చేసి తిరగవేస్తే ఒక నెల 15 రోజులు కనుక మనం తడుపుకుంటూ ఏమన్నా బ్యాక్టీరియా కల్చర్స్ దాంట్లో కనుక వేస్ట్ డీకంపోజర్ లేకపోతే వర్మి ట్రైకోడర్మా విరిడి ఇలాంటి సూడోమోనాస్ ఇలాంటివి వేస్తే స్ప్రెడ్ అవుతాయి, అవే ప్రాపగేట్ అవుతాయి. ఇది మొక్కలకి వేసినందువల్ల చాలా ఉపయోగం అని రైతులందరికీ తెలిసిన విషయమే. కానీ మేము చేస్తున్న పద్ధతి మట్టుకు ఇదండి. Organic product one of the product మేము ఏదైతే అప్లై చేస్తామో ఇది కూడా అందులో ఒకటి. ఇది మంచి మంచి న్యూట్రియంట్స్ ఉన్న మెటీరియల్. మనం కొంచెం దాని కండిషన్స్ జాగ్రత్తగా తడి పొడిగా ఉంచుకుంటూ కొంచెం వెట్నెస్ కనుక మెయింటైన్ చేస్తే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. 2 months wait చేస్తే చాలు. బెస్ట్ మెటీరియల్ ప్రొడక్ట్ అనమాట ఇది మొక్కలకి ఆర్గానిక్ మెటీరియల్ వేసుకోవడానికి. భూమి అంటే ప్రతి మొక్కకిను మొదట్లో వేయడమును ప్యాకేజ్ చేయటం, మట్టి ఒక పేడ, ఒక పార మట్టి, 2 పారల మట్టి వేసేస్తే ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది, భూమిలో కలిసిపోతుంది. కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మొక్కలకు అందిస్తుంది. బనానాకి ఇందులో బనానా పెట్టామండి, బనానా కూడా ఇదే మెటీరియల్ వాడుతున్నాము. మొక్కకి ఇదే మెటీరియల్, మిరియానికి ఇదే మెటీరియల్, అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి. ఇవి మీరు చూస్తున్నారు ఇదంతా కూడా ఇది వర్మీ కంపోస్ట్ యూనిట్. ఇది ఇందులో వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాం. ఈ బ్యాక్టీరియా కల్చర్స్ అన్నీ కూడా ఇట్లా డ్రమ్ముల్లో కలుపుకొని దీంట్లో బ్రాడ్కాస్ట్ చేస్తాం, పోస్తాం అన్నమాట. పోసి దాంట్లో వాటర్ వేస్తాం. వాటర్ వేస్తే లోపలికి స్ప్రెడ్ అవుతుంది. అన్నీ కూడా భూమిని సారవంతం చేసే మెటీరియలే మనం దీంట్లో వాడుతున్నాం.